ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేడు చెప్పబోయేటటువంటి అంశము దత్త జయంతి గురించి. ఈ దత్త జయంతి గురించి సమాజంలో అనేకమైనటువంటి వ్యత్యాసాలు కనపడుతూ ఉంటాయి. అంటే ఒకరు వైశాఖ మాసం అని అంటారు, మరొకరు అలాగే వారి వారి సంప్రదాయాల ప్రకారంగా చెప్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ మహారాష్ట్ర సంప్రదాయం ఉంది. వారు ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి చతుర్దశి నాడు స్వామివారు ఆవిర్భావం జరిగిందని, ఆ తర్వాత మార్గశిర మాస పౌర్ణమిని వాళ్ళు దత్త జయంతిగా జరుపుకోవటం ఒక సంప్రదాయం. ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే చూడండి, కృతయుగే మాధవ మాసే కృష్ణపక్షే దశమ్యాం దిషణస్య వాసరే పౌష్ణే చ రుక్షే జుషే జుషాంకి దత్తస్త్రీమూర్తి స్వయం స్వయమా విరాసీత్ అని అంటున్నారు. అంటే కృతయుగం నాడు వైశాఖ బహుళ దశమి గురువారము రేవతీ నక్షత్ర మీన లగ్నంలో త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వామివారు ఆవిర్భావం జరిగింది అని ఒక ప్రమాణం చెప్తుంది. సరే, ప్రమాణాలు ఎన్ని ఉన్నా ఏది ఏమైనప్పటికీ కూడా అసలు మనం దత్త జయంతిని ఎలా జరుపుకోవాలి అనేది మనకిక్కడ ఒక ప్రశ్న కదా. దత్తాత్రేయులు వారి యొక్క జీవిత రహస్యాలు అనేకం ఉన్నాయి.
ఏమిటంటే అత్రి అనసూయకు కలిగినటువంటి సంతానం దత్తాత్రేయుల వారు. ఇక్కడ మనకు అత్రి అనేటటువంటి శబ్దానికి అర్థం గ్రహిస్తే ఆధ్యాత్మికాది తాపత్రయ రహితత్వేన అత్రి శబ్ద వాచ్యో జీవన్ముక్తో కశ్చిన్ మహర్షి. జీవన్ముక్తుడైనటువంటి అత్రి అన్నాడు. అంటే త్రిగుణాత్మకమైనటువంటి మాయను జయించినటువంటి వాడు. ఈ త్రిగుణాత్మికమైనటువంటి మాయను, తాపత్రయాలను అంటే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి తాపత్రయాలను పూర్తిగా తన వశమునందుంచుకున్నటువంటి వాడు, జయించినటువంటి వాడు. ఈయన స్వయంగా బ్రహ్మమానస పుత్రుడు అనేటటువంటి విషయం అందరికీ తెలిసింది. ఇక్కడ మరి ఈ గుణాలన్నీ ఎలా సిద్ధిస్తాయి? తాపత్రయం ఎప్పుడు నశించిపోతుంది? సత్వ రజస్తమో గుణాలు ఎప్పుడు శుద్ధ సాత్వికంలోకి వస్తాయి అని అంటే అసూయను వీడినప్పుడే. ఏమిటి? అసూయను వీడినప్పుడే. అంటే అనసూయ అత్రి కుమారుడెవరు? దత్తాత్రేయుడు. అంటే నీలో అసూయ నశించిందనుకోండి, అసూయ నశించిన తర్వాత నీకు తాపత్రయాలు నశించిపోతాయి. అప్పుడు అను అసూయ నశించి తాపత్రయాలు నశించిన తర్వాత ఈ ఇరువురికి అంటే ఈ ఇరు సంబంధాలకి పరతత్వం దత్తత అవుతుంది. ఏమవుతుంది? పరతత్వం దత్తత అవుతుంది. అందుకని ఆయన దత్తాత్రేయుడు అని అంటారు. అర్థమైందా? నేను మీకు సంక్షిప్తంగా చెప్తాను, దీనికి ఏదో అర్థాలు చేసి చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు. అంటే అసూయను వీడినప్పుడు బ్రహ్మజ్ఞాన సాధనలో వీ వీడాల్సినటువంటిదేంటి? అసూయ. అసూయ ఎప్పుడైతే వీడుతుందో మనసు నుండి తాపత్రయాలు నశించిపోతాయి, గుణములన్నీ కూడా నిర్గుణములైపోతాయి. ఇక వ్యతిరేక్తమైనటువంటి విషయాలు ఏవి ఉండవు. ఆ ఇద్దరి సంబంధం అప్పుడు కలిసినప్పుడు పరతత్వం నీకు దత్తత అవుతుంది. ఆయన దత్తాత్రేయుడు. చూడండి, మనం దత్తాత్రేయులు వారిని విగ్రహాల్లో, ఫోటోస్లో చూస్తూ ఉంటాం. ఆ కుక్కలన్నీ పక్కన ఉంటాయి. ఇక్కడ మనకు వాళ్ళు ఏం చెప్తారు? వేదాన్ని కుక్కల్లా పోలుస్తూ ఉంటారు.
నాలుగు వేదాలండి అని. ఇక్కడ కుక్క మనకు ఏమి నేర్పిస్తుంది అంటే అక్కడ కుక్కను సంస్కృతంలో శ్వానః అంటారు. స్వా అంటే ఏమిటి? శ్వాసను అధ్యయనం చేయటమే. తైత్తిరీయ ఆరణ్యకము ఏం చెప్తుంది? స్వాధ్యాయాన్ మా అని చెప్తారు. స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమదితవ్యం, స్వాధ్యాయనం చేయనంటారు. ఇక్కడ స్వశాఖను అధ్యయనం చేయటము అని ఒక వర్గం అంటారు. పద విభజన చేస్తే స్వ అధ్యయనము అన్నాడు. స్వ అంటే దీన్ని అధ్యయనం చేయటం అన్నారు. ఎందుకని? పరమేశ్వరుడు మనలో శ్వాస రూపంలో ఉన్నాడు, ప్రాణస్వరూపంలో. ఈ శ్వాసను అధ్యయనం చేసినప్పుడు ఏమవుతుంది? జ్ఞానం అనేది నీకు లభిస్తుంది. భగవద్గీత మనకు ఒక ఏ విషయం చెప్తుంది? లోకోస్మిన్ ద్వివిధానిష్ట పురాప్రోక్తమయానగా జ్ఞాన యోగేన సాంఖ్యానాం కర్మ యోగేన యోగినః అని కృష్ణ పరమాత్మ ఒక రహస్యాన్ని, కర్మయోగ రహస్యాన్ని చెప్తారు. అది పెద్ద శ్లోకం, పెద్ద వ్యాఖ్యానం అవుతుంది. అంటే శ్వాసను అధ్యయనం చేయమని కృష్ణ పరమాత్మ కూడా చెప్తాడు గీతలో. ఈ శ్వాసాధ్యయనం స్వాధ్యాయనం చేసినటువంటి వారిని ప్రవచనాభ్యాం న ప్రమదితవ్యం, ఆ అనుభూతిని ప్రవచనము చేయమని, అంటే పది మందికి, అంటే శ్రద్ధతో ఉన్నటువంటి వారికి, వేదాన్ని శ్రద్ధాభక్తులతో ఉండేటటువంటి వారికి తెలియచేయటమే ఇక్కడ దత్తాత్రేయులు యొక్క తత్వాన్ని సూచించేదానికి ఆ శునకములు చుట్టూ మూగి ఉంటాయి. అర్థమవుతుందా? ఇంతవరకు ఓకే. ఇప్పుడు దత్తాత్రేయుని వారిని మనం అవధూత అనేటటువంటి నామంతో పిలుస్తుంటాం కదా, అవధూత స్వరూపుడు. ఈ అవధూత అనేదానికి మనకు అసలైన అర్థాన్ని మనం గ్రహించాలి. ఈ రోజులు ఎట్లా అయిపోయినారంటే చింపిన జుట్టు, మాసిపోయిన గుడ్డలు, అలాగే శుభ్రత లేకుండా సంచరించే వారందరినీ అవధూతలు అనుకోవటం పరిపాటి అయిపోయింది. అవధూతలు అలాంటి వారు కాదు సుమా. అవధూత తత్వం వేరు. గుడ్డిగా ఎవరుగో ఏదో జరిగిందని ఇంక వారి చుట్టూ తిరగటం అనేది ఒక వెర్రి తయారైపోయింది సమాజంలో. ఇక్కడ మనకు చెప్తారు, అక్షరత్వ ద్వరేణ్యత్వ ధూత సంసార బంధనాత్ అని మనకు ఇక్కడ అవధూత యొక్క ఉత్పత్తి అర్థాన్ని మనకు అమరం చెప్తుంది. అంటే తత్వమస్యాది లక్షణత్వం అవధూత ఇతీర్యతే. మహావాక్యాలు ఉన్నాయి కదండి. మహావాక్యోపనిషత్తు అనే ఒక ఉపనిషత్తు ఉంది. ఈ మహావాక్యాల యొక్క సారాంశాన్ని గ్రహించి అనుభవంలోకి తెచ్చుకున్నవారు. మహావాక్యాలంటే ఏమిటి? ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయం ఆత్మ బ్రహ్మ. నాలుగు వేదాల నుంచి నాలుగు మహావాక్యాలు వచ్చాయి. మనకు వాక్యం తెలిసే కానీ వాక్యంలో దాగి ఉన్నటువంటి శక్తి మనకు తెలియదు. చూడండి, క్రికెట్ ఎలా ఆడాలి అనేటటువంటి ఒక పుస్తకాన్ని తెచ్చుకొని నువ్వు చదివినా అనుకో, రోజు నువ్వు క్రికెట్ ప్లేయర్ అయిపోతావా? అవుతావా? కాదు. మెలకువలు తెలుస్తాయి దాంట్లో, ఓహో ఇలా ఆడాలేమో అని. కానీ మైదానంలోకి దిగినప్పుడు అర్థమవుతుంది నీకు అసలు ఆట. అలాగే వాక్యాలు మనకు విని, ఓ ఇవే కదా ఆడిన్నామండి ఈడిన్నామండి అని రాగాలు తీస్తుంటారు. అనుభవములోకి రానటువంటి విషయము అది ఎంత ఉత్కృష్టమైన విషయమైనా సరే వ్యర్థమే. కనుక ఈ మహావాక్యాలను అనుభవంలోకి తెచ్చుకున్నటువంటి వాడు వారిని ఏమంటారు? అవధూత అంటారు. అర్థమైందే? ఇక్కడ అ అంటే అక్షరుడు అని, అంటే క్షరము లేనటువంటి వాడు, నాశనము లేనటువంటి వాడు. వా, ఆ వా కదా, ఆ వా అంటే వరేణ్యం, అంటే శ్రేష్టమైనటువంటి బ్రహ్మవేత్తల్లో మిక్కిలి శ్రేష్ఠుడు అని. ధూ అంటే సంసారము అనేటటువంటి సంకెళ్ళను తెంచుకున్నటువంటి వాడు. సంసారం అంటే ఏంటి? ఈ భూమికి నువ్వు వచ్చి తిరిగి వెళ్ళే వరకు జరిగేటటువంటి జీవన యాత్ర ఏదైతే ఉందో, ఈ యాత్ర అంతా శబ్ద స్పర్శ రూప రస గంధములు. ఈ తన్మాత్రలకు ఇంద్రియాలు కోకలాడుతూ ఉంటాయి వీటి కోసం. దీన్నే సంసారం అంటారు. ఈ సంసారం అనేటటువంటి సంఖ్యలను పూర్తిగా తెంచుకున్నటువంటి వాడు ఏమంటారు వాడిని? ధూ అనే అక్షరం సూచిస్తుంది. ఇక ద అంటే తత్వమస్యాది వాక్యాలను అన్వయం చేసుకున్నటువంటి. ఇది అవధూత యొక్క అర్థం. అర్థమైంది? ఇక మనం ఏమండి, ఈ యొక్క అవధూతను ఎలా ఆరాధించాలి? ఇప్పుడు మనం దత్తా జయంతి గురించి చెప్పుకుంటాం, బాగానే ఉంది. దత్తాత్రేయుడు అంటే ఏమిటో అర్థమైంది, అవధూత అంటే ఏందో అర్థమైంది. మరి ఆ రోజు ఏం చేయాలి? అదే కదా సమస్య. ఇక్కడ చూడండి, శనివారము అంటే పద్నాలుగవ తారీఖు సాయంత్రము నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు నిమిషముల తర్వాత మార్గశిర పూర్ణిమ మొదలవుతుంది. ఎప్పటి వరకు? పదిహేనవ తారీఖు రెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు పౌర్ణిమ గడియలు ఉన్నాయి. అంటే పూర్ణచంద్రుడు నీకు ఎప్పుడు కనిపిస్తాడు? పదిహేనవ తారీఖు కనిపిండు. ఎందుకంటే రాత్రి మనకి బహుళపక్షం వచ్చేస్తుంది. కానీ పూర్ణచంద్రుడు పూర్ణిమ ఎప్పుడు కనిపిస్తుంది? శనివారం రాత్రి మనకు సూర్యోదయం అయిపోయిన తర్వాత పౌర్ణిమ గడియలు పూర్తిగా ఉన్నాయి. అంటే పౌర్ణిమ గడి కనిపిస్తుంది, పూర్ణచంద్రుడు మనకు దర్శనమిస్తాడు కదండి. వీలున్నటువంటి వాడు పద్నాలుగో తారీఖు సాయంత్రము సూర్యాస్తమైపోయిన తర్వాత కానీ, లేదు పదిహేనవ తారీఖు సూర్యోదయ సమయం కానీ ఎన్నుకొని స్నానం చేసి గురువు ద్వారా గ్రహించినటువంటి మంత్రాన్ని స్వయంగా దత్తస్వరూపుడే నాకు మంత్రోపదేశం చేసినాడనే భావంతో మంత్రాన్ని జపం చేయటం. ఇక ఈ వీళ్ళలో విగ్రహాలు ఉంటాయండి, మేము అభిషేకాలు ఇవి అవన్నీ కూడా ఏందనంటే అది వారి వారి శక్తి కోసం చేస్తూ ఉంటారు. కానీ మనం ఇక్కడ ప్రారంభం చేయాల్సిందేంటి? జ్ఞానప్రదాత మనకు దత్తాత్రేయులు వారు. ఆయన జ్ఞానమే కదండి అందించినటువంటిది. అలాంటి జ్ఞానం మనకు అందించేదానికి ఒక గొప్ప ఉపనిషత్తు ఉంది, అవధూత ఉపనిషత్తు అని. ఉపనిషత్తు అంటే ఏమిటి? సాక్షాత్తు వేదమే. వేదం ఉపనిషత్తు అని. కనుక అలాంటి ఉపనిషత్తుని అధ్యయనం చేయటం. ఉపనిషత్తు అధ్యయనం వల్ల ఏమవుతుందంటే ఆ వేద శబ్దంలో చెప్పబడినటువంటి అనేకమైన అర్థాలతో కూడుకున్న ఆ శబ్దాన్ని నువ్వు ఉచ్చరించినప్పుడు, మాటి మాటికి ఉచ్చరించినప్పుడు నీ చిత్తంలో పేరుకున్న ఉన్నటువంటి మాలిన్యం అంతా కూడా తొలగిపోతుంది. అప్పుడు నీకు సిద్ధమవుతుంది. ఎలాగైతే మనకు భూమిని దున్ని నీళ్లు పెట్టి దుక్కి దున్ని నీళ్లు పెట్టిన తర్వాత మనము నాటు వేస్తారు, అలాగే ఇక్కడ ఉపనిషత్ పారాయణం వల్ల ఏమవుతుందంటే చిత్తము పరతత్వాన్ని గ్రహించేదానికి సిద్ధమవుతుంది.
ఇక దానితో పాటు కొన్ని లౌకికమైన ప్రయోజనాలు ఉంటే ఉంటాయి. ఆ లౌకికమైన ప్రయోజనాలు ముఖ్యంగా ఇక్కడ చెప్తున్నాడు. బ్రహ్మహత్యాది పాతకై ముక్తోర్భవతి అంటున్నారు. బ్రహ్మహత్యాది పాతకాలన్నీ కూడా తొలగిపోతాయి చిత్తం నుండి. గోహత్యాది పాతకైర్ముక్తోర్భవతి, గోహత్య సంబంధమైనటువంటి పాపకాలు ఏదైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఇక సురాత్మానపూతో భవతి, సురాపానం చేస్తే లభించేటటువంటి పాపము ఏదైతుందో అది అవధూతోపనిషత్ పారాయణం చేత తొలగిపోతుంది. ఇక స్వర్ణస్థేయోత్పూతో భవతి, బంగారం దొంగిలించినటువంటి దోషం ఏదైనా ఉంటే ఆ దోషము తొలగిపోతుంది. ఇక కృత్యా అకృత్యోత్పూతో భవతి అన్నారు. తెలిసి చేసినటువంటివి, తెలియక చేసినటువంటివి ఏ పాపాలైతే ఉన్నాయో ఆ పాపాలన్నీ కూడా చిత్తం నుండి మురికి తొలగిపోతుంది. దత్త జయంతిని జ్ఞానం కోసంగా నా చిత్తం నిర్మల్యం అంటే చిత్తంలో వేరుకున్నటువంటి అన్ని మాలిన్యాలన్నీ తొలగిపోయి దత్తుని అన అనుగ్రహం కల పిలిస్తే పలికేటటువంటి కేవలం స్మరణ మాత్ర సంతుష్టుడైన. ఇక్కడ మనకు అనేకమైన స్తోత్రాలు మనకు ఉంటాయి. ఈ అనేకమైనటువంటి స్తోత్రాల్లో అష్టమంత్రాలు ఉన్నాయి. అవి గురుముఖతగా గ్రహిస్తారు, గురువు ద్వారా గ్రహించి వాటిని అధ్యయనం చేస్తారు. అవి చాలా ఉత్కృష్టమైనటువంటి. నేను గతంలో కూడా చెప్పాను, ఒక సంవత్సరం క్రితం చెప్పినట్టు గుర్తు. ఇప్పుడు దత్త జయంతి వచ్చింది కాబట్టి మీరేం చేయాలంటే స్వామివారికి ధూప దీప నైవేద్యాలు పెట్టి జ్ఞానాన్ని ప్రసాదించు, ఏ మనుష్యత్వం మాకు లభించిందో దాని ఉద్దేశాన్ని మేము మరిచి ఇంద్రియ సుఖాలలో మేము సంచరిస్తున్నాము తండ్రి. ఆ ఇంద్రియ సుఖముల నుండి, ఈ ఇంద్రియ ఆనందముల నుండి మమ్మల్ని నిర్మూలించి ఆత్మానంద సుఖాన్ని మనకు, పరమానంద సుఖాన్ని ప్రాప్తింపచేయి అని స్వామిని వేడుకోవాలి. అంతేగాని ఏదో దత్తాత్రేయ జయంతి వచ్చేసిందంటే మీ గొంతెమ్మ కోరికలన్నీ అక్కడ స్వామివారి ముందు పెట్టి ఒక భిక్షగాళ్ళలాగా మనం వ్యవహరిస్తూ ఉంటాం.
ఇక్కడ దత్తాత్రేయుడు ప్రీతి చెందేటటువంటి కొన్ని స్తోత్రాలు ఉన్నాయి. ఇది మనకు శ్రీ వాసుదేవానంద సరస్వతి విరచితంభైనటువంటి కొన్ని అద్భుతమైన స్తోత్రాలు ఉన్నాయి. దాంట్లో దకారాది శ్రీ దత్త సహస్ర నామ స్తోత్రం మనకు అద్భుతమైన స్తోత్రం ఉంది. నూట యాభై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. అలాగే దకారాత్మకమైనటువంటి దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి ఉంది. పన్నెండు శ్లోకాలు ఉంటాయి. అద్భుతమైనటువంటి స్తోత్రం. ఇక చిత్తస్థిర శ్లోకం. మనకు చిత్తం స్థిరంగా ఉండదు కదండి, చలిస్తూ ఉంటుంది. ఆ చిత్తాన్ని మనకు స్థిరంగా ఉంచి మాలో అఖండమైనటువంటి జ్ఞానం, ఎందుకంటే చిత్తం స్థిరం కానంత వరకు మనకు పరతత్వం గోచరం కాదు. అందుకని అలాంటి చిత్తాన్ని స్థిరత్వం కోసంగా దత్తాత్రేయుడు వారిని మనం ఆరాధించాలి. ఆ స్తోత్రం ప్రతి ఒక్కరూ కూడా వేదాన్ అంటే ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నామండి అని అంటుంటారు. మనం ఆధ్యాత్మిక జీవితం గడుపుకున్న ఏదో భజనకి వెళ్ళి రావటము, ఇంకెక్కడనో ఇంకేదైనా జరుగుతుంటే అది కాదు బా. ఆధ్యాత్మిక జీవితం అంటే ఆత్మజ్ఞానం వైపుకు ప్రయాణం చేయటమే నిజమైన ఆధ్యాత్మికత. నేను ఎవరు, ఈ ప్రకృతి ఏమిటి, దీనికి నాకున్న సంబంధం ఏమిటి అనే అన్వేషించటమే ఆధ్యాత్మికత అంటే. ఏదో కూర్చొని పుస్తకాలు చదువుతున్నామండి, ఏదో ప్రవచనాలు మహాత్ములు చెప్తుంటారు వింటున్నామండి, బాగానే ఉంటుంది. కానీ అసలైనటువంటి ఆధ్యాత్మికత ఏమిటి? తన నిజస్వరూపాన్ని తెలుసుకునే ప్రయత్నమే ఆధ్యాత్మికత. కనుక ఆ నిజస్వరూపాన్ని తెలుసుకునే దానికోసంగా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు చిత్తం మనకు చలిస్తూ ఉంటుంది. ఆ చిత్తం అనేటటువంటిది చలిస్తున్నప్పుడు ఈ స్తోత్రాన్ని, చిత్తస్థిర స్తోత్రాన్ని వాడు ధ్యానం చేసే ముందు, పూజ చేసుకునే ముందు స్వామివారిని ఆ స్తోత్రం కనీసం ఒక ఐదు సార్లు కానీ, ఎన్ని శ్లోకాలు ఉంటే ఆరు శ్లోకాలు ఉన్నాయి. ఈ ఆరు శ్లోకాన్ని చదువుకున్నప్పుడు దత్తాత్రేయుడు వారి యొక్క అనుగ్రహం చేత ఏమవుతుందంటే ఆనందంగా మీ చిత్తము స్థిరత్వం వస్తుంది. ఎప్పుడు చిత్తం స్థిర స్థితికి వచ్చిందనుకోండి, మీకు ఇంకన్నీ సాధించినట్లే. మనసు ప్రశాంతత లభిస్తుంది, అఖండమైనటువంటి ఆనందం లభిస్తుంది. ఏ ఆనందాన్ని ఇన్ని రోజులు మీరు ఆనందం అనుకొని భ్రమించినారో ఆ భ్రమ తొలగిపోయి నిజమైనటువంటి ఆనంద స్థితి అనేది మీకు లభిస్తుంది.
ఇక దత్తాత్రేయుల వారికి మంత్రభాగాన్ని నేను పరిచయం చేస్తాను. ఆ మంత్రాలు చెప్పను, మీరు గురువుల్ని అన్వేషించి వారి ద్వారా గ్రహించవచ్చు. ఒకటి ఏకాక్షరీ మంత్రం ఉంటుంది, ఒకే అక్షరంతో దత్తాత్రేయుల వారిని జపించటం. ఇక షడాక్షరి ఉంది, ఆరు అక్షరాలతో ఉండేది. అష్టాక్షరి ఉంది, ద్వాదశాక్షరి ఉంది, షోడశాక్షరి ఉంది, విశంత్యక్షరి ఉంది. అలాగే అనుష్టప్ ఛందస్సులో వచ్చేటటువంటి ఒక అద్భుతమైన మంత్రం ఉంది. ఈ ఎనిమిది మంత్రాలను దీంట్లోనే మాలా మంత్రాలని ఉంటాయి. ఈ ఎనిమిది మంత్రాలని ఎవడు నిరంతరం వాడు అధ్యయనం చేసాడు అనుకోని గురువు ద్వారా గ్రహించి ఇక వాడికి జన్మ లేదండి. చెప్తాడు, గాయత్ర్యా శత సహస్రం జప్వా భవతి. ఇక్కడ లక్ష సార్లు గాయత్రి మంత్రం జపం చేస్తే ఎలాంటి పుణ్యం ఉంటుందో ఈ ఎనిమిది మంత్రాలను దత్తాత్రేయుల మంత్రాలను జపం చేస్తే అంతటి పుణ్యం ఉంటుంది. మహారుద్రం శతసహస్రం జప్వా భవతి. మహారుద్రాన్ని లక్ష సార్లు చదివినటువంటి ఆనందం, అంత పుణ్యం మీకు లభిస్తుంది. ఇవి చాలా ఇచ్చున్నారు ఇక్కడ. కనుక ఈ యొక్క మంత్రాలను గ్రహించి గురుముఖతగా గ్రహించి స్వామిని ధ్యానించ. అంత శక్తి లేదు మనకు, అంత చేయలేమండి. ఈ రోజుల్లో మనకు ఎవరు గురువు ఎవరు బరువు అనేది తెలియదు. బోధ గురువులు ఎంతమంది, బాధ గురువులు ఎంతమంది అనేది మనం నిర్ణయం చేసుకోరు. ఎందుకంటే వ్యవస్థ అలా తయారైపోయింది, మనం ఎవరిని కూడా విమర్శించలేము. అలాంటి వారు ఏం చేయాలంటే దత్తుడి మీద ప్రేమతో ప్రతి నిత్యము ప్రాతకాలం కానీ ఉభయ సంధ్యల్లో అవధూతోపనిషత్తు శ్రద్ధగా పారాయణం చేసావనుకోండి, స్వామి అనుగ్రహంతో నీకు ఉత్కృష్టమైనటువంటి బ్రహ్మతత్వాన్ని బోధించగలిగేటటువంటి గురువు నీకు లభిస్తాడు. స్వామి అనుగ్రహం ఉండాలే కానీ మూర్ఖుడు కూడా వేదాలు వల్లిస్తాడండి. కానీ మనం ఈరోజు సమాజంలో కొన్నిటికి మనం చుట్టుబడి ఉన్నాం. కులము అని, మతమని, శాఖలని, ఇలాంటి పనికి మాలన్నీ ఉన్నాయి. ఒక ఉచ్చస్థితికి వెళ్ళామనుకోండి, ఉచ్చస్థితికి వెళ్ళినప్పుడు అన్నీ సమానంగా కనపడతాయి.
హెచ్చుతగ్గులు ఉండవు. హెచ్చుతగ్గులు ఎప్పుడు ఉంటాయి? కింద స్థాయి వారికి ఉంటాయి. ఉత్కృష్టమైన స్థితికి వెళ్ళినప్పుడు అదే చెప్తారు కదా, అభేద దర్శనం జ్ఞానం అన్నారు. జ్ఞానం అంటే ఏమిటి? అభేదము. వాడికి ఇంకా భేదత్వం ఉండదు, వాడే జ్ఞాని. అట్టి జ్ఞానికి పరమాత్మకి ఇక భేదం లేదు. అలాంటి జ్ఞానం నీకు అందించేటటువంటి ఉత్కృష్టమైనటువంటిది దత్తుని యొక్క తత్వమే. నేను సంక్షిప్తంగా చెప్పినాను కనుక ఈ దత్త జయంతి నాడు చక్కగా చెప్పాను కదండి, పద్నాలుగో తారీఖు సాయంత్రం, పదిహేనో తారీఖు ఉదయం, ఓ నలభై రోజులు మీరు అవధూతోపనిషత్ పారాయణం చేశారనుకోండి, పరమాత్మ దత్తుని అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఏదైనా చేస్తేనే మీకు దాంట్లో ఏమిటనేది అర్థమవుతుంది. చెప్తే అంత అర్థం కాదు. ఎంత చెప్పినా ఆ విషయాన్ని మీకు అందించడం కష్టం అవుతుంది. అనుభవాన్ని వర్ణించి చెప్పటానికి భాష లేదు. చక్కెర తీగ ఉంది, తీగ ఉంటే ఎట్లుంటుంది, ఎలా ఉంటుందని అవన్నీ ఏమని వర్ణిస్తావు, నోరు తెరవరాని కొంత వేసామనుకోండి, చప్పరించి వాడే స్వయంగా తెలుసుకుంటూ ఓహో తీపంటే ఇదే అని అనుకుంటాడు కదా. అలాగే గురువేం చెప్తారు? ఒక మార్గాన్ని చూపిస్తాడు. ప్రయాణం చేసేటటువంటి వాడు శిష్యుడి కర్తవ్యం అది. బ్రహ్మ వచ్చి నీకు స్వయంగా బోధించినా నువ్వు ప్రయాణం చేయలేదనుకోండి, నువ్వు అక్కడే కూర్చొని ఉంటావు. కనుక దత్త జయంతిని అందరూ కూడా కనీసము మేమేం చేయలేము అన్నప్పుడు ఈ చెప్పిన సమయంలో ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి నామాన్ని, ఏకాక్షర మంత్రాన్ని శ్రద్ధతో జపం చేయండి. దత్తుని అనుగ్రహం లభిస్తుంది. కనుక అందరూ కూడా ఈ దత్త జయంతిని చేసుకొని ఆనందంతో జ్ఞానాన్ని తెలుసుకొని ఆనందంతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.